Hi, welcome to Lucky T V.
ఇది పార్కింగ్, ఇట్లా పార్కింగ్ చేసుకుంటారు సర్వీస్ రోడ్లో పార్కింగ్. సర్వీస్ రోడ్లో కార్ పార్కింగ్లు, బ్యాంకులో చేసే ఎంప్లాయీస్, వాహనదారులు ఇబ్బంది పడుతున్నా కూడా పార్కింగ్ అయితే ఇక్కడ పెడుతున్నారు కార్లు. ఇంకా డే టైంలో చాలా ఉంటాయి, సాయంత్రం కావస్తుంది కాబట్టి పార్కింగ్ కొన్ని బండ్లు పోయినాయి కార్లు. ప్రయాణదారులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ పార్కింగ్ చేయడం వల్ల. వాహనదారులు చూడండి, బండ్లు వెహికల్స్ వస్తున్నాయి ఈ రూట్లో. కమిషనరేట్ రూట్ ఇది. ఈ కమిషనరేట్ రూట్లో చాలా వాహనాలు ఇక్కడ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు చూ మనం చూడొచ్చు, టూ వీలరు, కారు. ఇప్పుడు చెప్పు, ఇక్కడ పార్కింగ్ చేసి ఉన్నాయి కదా, బండ్ల పరిస్థితి ఏంది ఇక్కడ రోడ్డు మీద? బ్యాంకు వాళ్ళు, వేరే ఇతర ఇక్కడ ఆఫీసులలో వేసే వాళ్ళు కారు పార్కింగ్ చేస్తుర్రు. దీని మీద మీ అభిప్రాయం చెప్పు.
అది ఇక్కడ రోడ్డు మీద బండ్లు ఆపుడు అయితే తప్పు. మాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పోయేటప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. రోడ్డు మీద పెట్టద్దు, ఈ సింగిల్ రోడ్ కదా,
Service road, single road.
Service road కదా. కొంచెం జాగ్రత్తగా చేస్తే మాకు కూడా ఒక రావడం అవుతుంది, ఇబ్బంది పడుతుంది అని.
Okay, thank you. చూస్తున్న పరిస్థితి ఇది. కమిషనరేట్ రూట్లో ఇక్కడ మనం ఇంతకుముందు చూసింది ఎన్టీపీసీ మెయిన్ గేట్ వద్ద ఇట్లా సర్వీస్ రోడ్లను ఇష్టానుసారంగా వాడేస్తున్నారు. ఇది పరిస్థితి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు కారు వాళ్ళు. ఇది ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ వద్ద వాహనాల పార్కింగ్ ఇది. చూడండి ఇది.
సర్వీస్ రోడ్లో వెహికల్స్ పెడుతున్నారు కదా.
మా ఇక్కడ కరెక్ట్ కాదు.
అన్న ఎట్లున్నది అన్న సర్వీస్ రోడ్ల పరిస్థితి? ఇక్కడ రోడ్ల మీద పార్కింగ్ చేసిన బండ్లు, మీ వాహనదారులకు ఎట్లా ఉన్నాయి పరిస్థితి?
రోడ్డు మీద పార్కింగ్ చేయకూడదు కదా.
ఇది వరకు ఉన్న లెవెల్ ఏం చేయాలి, ఇప్పుడు మావాడు చేసేదాకా వెయిట్ చేయాలంటారా?
చేసి మా ఎమ్మెల్యే చేసింది కాబట్టి మేము చెప్తున్నాం మీకు.
అంతేనా?
ఓకే.
చూసారు కదా ఎంత ఇబ్బంది పడుతున్నారు వెహికల్ వాహనదారులు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పార్కింగ్, టూ వీలర్ పార్కింగ్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. ఇంక ఇందులో సర్వీస్ రోడ్లో అప్పుడప్పుడు పరామర్శలు, మీటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. సర్వీస్ రోడ్లను పూర్తిగా ఈ విధంగా స్క్రాప్ దుకాణాలు తయారు చేసారు. స్క్రాప్ ఏ సార్ ఏం చేస్తారే? అది ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోపోరా? ఇది ఈయనేనా పోసుడు మరి?
ఉంచుతావా ఈడ మేము మళ్ళీ బండి వస్తుంది, బండిలో పోసుకుంటాం. నీకు ఏం ఉంచుతాం ఈడ?
ఇక్కడే ఇక్కడే ఏరుకుంటారా? ఇది రోడ్డు కాదా?
రోడ్ అయితే మేము ఉంచుతామా ఈడ?
ఇప్పుడు బండ్లు వస్తే డిస్టర్బెన్స్ కాదా?
దారి చాలదా మీకు?
ఏది ఏ దారి?
దారి చాలదా?
ఈ దారి సరిపోతుందా? సరిపోతుందా దారి?
ఇదివరకు దాకా లారీ పోతే కూడా సంధించినాం.
కాదు, ఇప్పుడు మీరు ఆ డంపి ఆడకాడ వారబోసుకోవచ్చు కదా.
అక్కడ ఎండ కొట్టదు రారా.
ఆహా, ఎండ కొడుతుందా? టెంట్ అయిపోయమని చెప్పుదాంలే, సరేనే.
ట్రాక్టర్లో పోసుకుంటున్నా నీకేమున్నది?
అది ఇప్పుడు ఇక్కడ ఆ డబ్బా ఇది వరకే పెట్టద్దని చెప్తే మేయర్ బంగి అనిల్ కుమార్ అప్పుడు తీపిచ్చింది దీన్ని. ఈ డబ్బా రోడ్డు మీద ఎందుకు పెడతారు? అది మున్సిపల్ బాక్స్.
మరి రోడ్డు మీద పోతే చెత్త అంతా ఈడ పోతారు అన్న, రోడ్ అంతా అవుతుంది మరి.
అవును, పోపి ఎవరు ఫైన్ వేయాలి. ఎవరైతే ఇక్కడ వేస్తారో ఇక్కడ మనిషి నిల్చొని ఎవరు పోతారో వాళ్ళకు ఓ యాభై వేలు అరవై వేలు ఫైన్ అయితే ఇంకోసారి వేయరు ఇక్కడ.
అది సూపర్వైజర్
ఫైన్ అంటారు కానీ ఎవరికి ఎత్తారు నాన్న?
సూపర్వైజర్ వేయాలి. సూపర్వైజర్ మరి ఏం చేస్తాడు ఆయన?
ఎవరికి ఫైన్ ఎత్తారు అంటారు.
జీతం ఆయన ఎందుకోసం తీసుకుంటాడు?
అది మా మేము చేసే పని కాదు, మేము చెత్త ఎత్తుకపోయేటందుకు మేము ఉన్నాం. ఇదంతా నీట్గా మళ్ళీ ఎట్లున్నదో గట్ల చేసిపోతాం, మేము బండి వేసుకుంటాం అన్న.
కరెక్టేనే. అప్పటి వరకు ఇప్పుడు ఆ డబ్బా ఉండడం వల్లనే
బండి వస్తుంది, బండి అన్లోడ్ పోయింది ఆల్రెడీ. ఇది అయిపోతే ఇక మేము మొత్తం మళ్ళీ నీట్గా ఎత్తుకొని
పొద్దుగాల డంపింగ్ చేసిర్రు, మళ్ళా వేసిర్రు ఇప్పుడు ఇవరి దాకా.
ఇంతకుముందు ఎత్తినాం, మళ్ళీ వంట చేసాం.
కరెక్టేనే. బ్రాండ్ షాప్ వాళ్ళు మొత్తం చూడు వ్యర్థాలు, బ్రాండ్ షాప్ నుంచి వచ్చే వ్యర్థాలతోటి మొత్తం
అంతా ఎత్తుకపోతారని.
ఇక్కడ రోడ్డు నిండిపోయింది. సర్వీస్ రోడ్లు ఈ పరిస్థితి ఇట్లున్నది. బ్యాంక్ ఆఫీసర్లు కార్లు పెట్టుకోవడానికి, మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళు మున్సిపల్ చెత్త డబ్బాలు పెట్టడానికి, లారీలు పార్క్ చేసి గ్యారేజ్ లాగా వాడుకోవడానికి మాత్రమే సర్వీస్ రోడ్లు ఉన్నాయి. ఇది పరిస్థితి.
ప్రజలు వ్యతిరేకిస్తూ ఇట్లాంటి కామెంట్ పెడితే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు పట్టించుకుంటారు. కానీ చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. కనీసం కామెంట్ల రూపంలో మీరు చెప్పండి, ఇది చేస్తే బాగుంటది, ఇట్లా అధికారుల నిర్లక్ష్యం కరెక్ట్ కాదు, పాలకుల నిర్లక్ష్యం కరెక్ట్ కాదు అనేది కనీసం కామెంట్లు అన్నా వేయండి కదా. దాంతో కనీసం సొసైటీకి కొంచెం మేలు జరుగుతుంది. చూస్తూ ఉండకండి, కొంచెం కామెంట్ చేసి ఎట్లా చేస్తే బాగుంటుంది సొసైటీని అనేది కనీసం కామెంట్స్ అన్నా చేసి మీ అమూల్యమైన సందేశాన్ని పంపించండి. ఇట్లా వెహికల్స్ వస్తా ఉంటే వీళ్ళు ఎండ కొడుతుందని వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారు పాపం, ఒక రూపాయి వస్తుందని వాళ్ళ ఆశ. పరిస్థితి. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ నుండి టీటీఎస్ గేట్ వెళ్లే దారిది. చూడండి, వాహనదారులు ఈ కలుషితమైన పొగతోటి ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చాలా ఎత్తున పొగ వస్తూ ఎంత కలుషితంగా వాతావరణాన్ని ఎట్లా తయారు చేస్తుంది చూడండి. వైన్సులలో ఉన్న ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇగో ఇగో చెత్త అలా పడేస్తున్నారు. ఇంకా వాళ్ళదేం పని ఉన్నది, డబ్బు ఎడ పెడితే ఆడ పడేస్తారు, అంతేనానే? డబ్బు ఏడు ఉంటే ఆడ పడేస్తారు చెత్త. డబ్బలే పడేసారన్నా. ఇది ఎన్టీపీ సెంటర్ నుండి సర్వీస్ రోడ్డు రామగుండం నగరపాలక సంస్థకు డంప్ యార్డ్ అయిపోయింది. ధూపం వేసినట్టున్నాయి మొత్తం. Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్. ఇది మేడిపల్లి సెంటర్ నుండి సర్వీస్ రోడ్డు గోదావరిఖని వెళ్ళే సర్వీస్ రోడ్ ఇది. చూడండి ఎంత స్థాయిలో చాలా విపరీతమైన కాలుష్యము, పొగ ఈ రా ఎన్టీపీసీ టౌన్ మొత్తాన్ని కప్పేసింది. ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ ఇక్కడ చూడండి, నేషనల్ హైవే మెయిన్ రోడ్ లో ఇంతగానము చెత్తను తగలబెట్టడం, ఈ విధంగా ఇంత స్థాయిలో పబ్లిక్ ప్లేస్ ఇది. జనసంచారం జన హైదరాబాద్ జనసంచారం ఉండే ఈ ప్లేస్ లో ఇంత చెత్తను తగలవేయడమే కాకుండా డస్ట్బిన్ లో ఉన్న చెత్తను కూడా తగలేసి, అసలు చెత్తను ఎక్కడ కూడా తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి వేరు వేరుగా చేసి డంప్ యార్డ్ లో కానీ లేకుంటే మా మధ్యలో ఏదో ఫ్యాక్టరీ పెడుతున్నాం, తడి చెత్తతోటి కరెంట్ తయారవుతుంది, పొడి చెత్తతోటి ఏదో ఎరువు తయారు చేస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. తడి చెత్త లేదు, పొడి చెత్త లేదు. ఇక్కడ విపరీతంగా చెత్త పడేసి ఆ బిన్నులో, డస్ట్ బిన్నులోనే తగలబెడతారు మొత్తం. ఇది మెయిన్ రోడ్ సెంటర్ లో సర్వీస్ రోడ్డు, గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, ఇక్కడ కూడా కలుషితం లేకుండా, కాలుష్యం లేకుండా, ఇక్కడ కూడా చెత్త లేకుండా చేసి పచ్చదనం పరిశుభ్రత అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. ఇక్కడ ఎక్కడైనా ఆ పరిశుభ్రత ఎక్కడైనా కనబడుతుందా? స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ అని, స్వచ్ఛ రామగుండం అని చెప్పేసి మాటలు చెప్తూనే ఉన్నారు. కానీ అధికారులు కూడా రామగుండం కార్పొరేషన్ లో ఎక్కడ కూడా స్వచ్ఛత లేదు, క్లీనింగ్ కూడా లేదు. ఇంత అద్భుతమైన పరిస్థితిలో రామగుండం నగర పాలక అధికారులు చేస్తున్నారు. చాలా ఉన్నాయి ఇట్లాంటివి. ఇంకా నేను ఇప్పుడు రోడ్డు మీద వెళ్తా ఉంటే నాకు తారసపడ్డ ఒకే ఒక ఇది సమస్య ఇది. చూడండి ఎంత రామగుండము ఏ తోడ బతావు, సూపర్ బతావు. చూడండి రోడ్డు మీద ఎంత స్థాయిలో కాలుష్యము అనేది, పొగ వల్ల ఎంత కాలుష్యం ఏర్పడుతుంది అనేది చూస్తున్నారు కదా. ఈ ఈ ఈ పొగ ఇదే అధికారుల ఇంటి పక్కను ఎక్కడన్నా ఈ పొగ పీల్చుకోగలుగుతారా? అంటే సామాన్య ప్రజలే దీనికి ఈ పొగను పీల్చుకోవాలా, ఈ చెత్తను భరించాలా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? వందల కోట్లు, కోట్ల కోట్లు నగర అభివృద్ధికి అని చెప్పేసి, స్వచ్ఛ భారత్ అని చెప్పేసి నిధులు కేటాయిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకు ఈ వీటిని అన్నిటిని ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతున్నారు? ఎందుకు పరిశుభ్రంగా ఉంచలేకపోతున్నారు? ఇకనైనా కూడా ఇది రిక్వెస్టే మీకు చెప్పేది, పాలకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, రామగుండం ఏదైతే పరిశుభ్రంగా ఉంటుందని చెప్తున్నారో ఆ పరిశుభ్రత చెప్పడం కాదు, చేతలు కూడా చేసి చూపించండి అని చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి సామాన్యులను. మీరు ఎక్కడో ఆ బిల్డింగ్లలో, మంచి ఏసీలలో, మంచి హైఫై ఇళ్లలో ఉంటారు. ఇక్కడ సామాన్యుడే ప్ర- ప్రతిదీ అనుభవించాలి. కాబట్టి కొంచెం సామాన్యుని గురించి ఆలోచించండి. ప్రజాపాలన అన్నారు, ప్రజా ప్రభుత్వం అన్నారు, ఆ ప్రజల కోసం కూడా ఆలోచించండి. మీ గురించి మీకు ఆలోచించుకోండి అని ప్రజల గురించి కూడా ఆలోచించండి దయచేసి. Thank you.
ఇది పార్కింగ్ రోడ్ల పైన.